హీరో పెద్ద హీరో గారు సుమన్ గారు బ్లూ ఫిలిమ్స్లో చేశారు, ఏదో ఏదో వీడియోస్ చేశారని చెప్పేసి అప్పట్లో ఎంతో స్టార్డమ్ ఉన్న హీరోని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆయన జైలుకి కూడా వెళ్ళారు. అప్పుడు కూడా తర్వాత తర్వాత మాట్లాడిన తర్వాత ఇండస్ట్రీకి దూరం అయిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో నేను అడిగినప్పుడు నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదండి, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ నా లైఫ్లో వచ్చింది, వెళ్ళిపోయింది, మళ్ళీ ఇండస్ట్రీ నన్ను ప్రేమిస్తుంది, నేను ఇండస్ట్రీలో వర్క్ చేస్తాను అంటున్నాడు ఆయన.
నిజంగా దాని గురించి చెప్పాలంటే సుమన్ గారు మాట్లాడరు. నేను దానికి సుమన్ గారితో చాలా ఎక్కువ జర్నీ చేసినవాడిని ఆ కేసులో. నా లైఫ్ అంతా చాలా వరకు సాక్రిఫైస్ చేసినట్టే. అతనితో జైల్లో, అతను జైల్లో ఉండేటప్పుడు అతను కొరకు తిరగటం అయితేమి, ఆ కేసుల మీద తిరగటం అయితేమి, ఆ తర్వాత అతను ఏవిఎం నుంచి చెంగల్పట్టులో స్టే చేస్తూ ఎవ్రీడే నైట్ వెళ్తుంటే అతనితో వెళ్ళి, అతనితో నాకు బాగా ఇష్టం, బాగా ఫ్రెండు, బాగా కావాల్సిన వాడు. నా కెరీర్ కూడా డైరెక్టర్ కెరీర్ నుంచి ప్రొడ్యూసర్ అయిపోవటానికి కూడా కారణం సుమన్ అరెస్ట్దే,
సుమన్ గారు, సుమన్ అరెస్ట్ గారి తర్వాత.
దానివల్లనే.
ఓకే,
అయితే ఒకటి మాత్రం చెప్పగలను,
చెప్పండి సార్.
ఆయన కేసులో కనీసం అమ్మాయిని ఇది చేశాడు, బ్లూ ఫిల్మ్ ఏమీ ప్రూవ్ కాలేదు. కనీసం విట్నెస్ చెప్పేదానికి పోలీసులు విట్నెస్లు కూడా తేలేకపోయారండి ఆ కేసులో.
మనది ఇరికిచ్చినట్టే కదా సార్.
అదే చెప్తండి, అది అలాంటి ఇన్సిడెంటే ఇది. ఈ రోజుకు కూడా నాకైతే నేను అది కళ్ళారా చూశాను కాబట్టి నాకు దీని మీద అంత బాధ అవగాహన. నేను సుమన్ గారిని చూశాను, బట్ అతను ఆ సాయినాథుడిని నమ్ముకున్నాడు, దేవుడే ఉన్నాడని ఆమె మహాతల్లి వాళ్ళ అమ్మదరు ఆవిడ అలానే ఇది చేసింది. అలాగే ఈరోజు కూడా జానీ మాస్టర్ అంటే, కానీ ఒక్కటి మాత్రం నిజం, సినిమా ఇండస్ట్రీ ఇలాంటి వాటిల్ని ఏటిల్ని దగ్గర టాలెంట్ని గుర్తిస్తుంది.
చెప్పండి సార్.
బట్ ఇందాకన్నానే ఇప్పుడు అమ్మాయితో చేయటానికి ఇబ్బంది పడతారేమో అని, అది భయం, టాలెంట్ ఉన్న భయం. మేల్తో ఆ ప్రాబ్లం లేదు.
ఫీమేల్తో ప్రాబ్లం
ఎందుకనంటే మేలు పోయి కేసు పెట్టాడు అనుకోండి, ఇమీడియట్గా ఫిమేల్ని అరెస్ట్ చేయరు కదా,
తీసుకోవడానికే టైం పడుతుంది సార్. అదే అమ్మాయి వెళ్తే తొందరగా ఎఫ్ఐఆర్ చేస్తారు.
అంతే కదా. అదే కాబట్టి నాకు తెలిసి ఈరోజు అతనికి జరిగిన అన్యాయానికి మించి అతను నిజంగా ఏ తప్పు చేయకుండా ఉంటే దీన్ని మించి బాలు కొడితే ఎంత గట్టి దెబ్బ కొడితే అంత గట్టిగా పైకి లేసద్దో ఆ విధంగా అతను లేస్తాడు. అతనిలో అంత టాలెంట్ ఉంది. అతను ఎక్కడి నుంచి జీరో నుంచి వచ్చాడో నాకు తెలుసు. అతన్ని ఇంట్రడ్యూస్ చేసి అతన్ని ఇంత ఎంకరేజ్ చేసి ఇది చేసిన వ్యక్తిని నేను.
ఆ విజువల్స్లో వ్యాన్ ఎక్కించడం, జైలు అదే ఆ వెహికల్ ఎక్కించడం విజువల్ చూసినప్పుడు సార్ నిజంగా ఏంటంటే ఒకవేళ తప్పు చేశాడా లేదా పక్కన పెడితే, ఇంత స్టార్డమ్ వచ్చిన తర్వాత ఇలాంటి లైఫ్ చూస్తున్నప్పుడు తప్పు చేశాడా అందుకే ఇలాంటి శిక్ష అనుభవిస్తున్నాడా అనే మాటలు ఎక్కువగా.
అయ్యే నేను నేను it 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 is very wrong. పోలీసుల ప్రవర్తన అలానే ఉంటుంది. ఇప్పుడు మీ ప్రెస్ వాళ్ళందరూ పోయి పైన పడిపోతుంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఎక్క ఎక్కయ్యా తొందరగా అంటారు.
అవును,
మీకు ఇంకోటి తెలుసో లేదో, నేను నేను ఫేస్ చేశా కదా, నా మీకు తెలియదు, రెండు వేల పన్నెండులో నేను ఫేస్ చేశా. పోలీసు వాళ్ళు మామూలుగా ప్రెస్ వాళ్ళని ఓ చేస్తుంటే నేను పోలీసు వాళ్ళు మీరు పక్కెళ్ళా ఏం ఆయనకి చెప్తే తప్పు ఏంటనేవాడిని.
హ్మ్.
అందరూ కళ్యాణ్ ఉండలేరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను డైరెక్ట్గా అన్నాను పోలీసుల్ని, నీ డ్యూటీ ఎంతవరకు, నువ్వు అరెస్ట్ చేసావు, కోర్టుకు వెళ్ళాలి, వాళ్ళు అడిగే క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాలి, నువ్వు అడ్డు ముందు నువ్వు అడ్డు తప్పుకో, నేను ముందుకు బయలుదేరుతానన్న ఇన్సిడెంట్లు ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
అంటే నేను అందరూ అనలేరు కదా ఆ విధంగా. ఏదైనా ఒకటమ్మా, ఇండస్ట్రీకి జరిగింది మాత్రం పెద్ద అన్యాయం.
హ్మ్.
ఒక మంచి టెక్నీషియన్కి ఈరోజు నేషనల్ అవార్డు ఇది డెఫినెట్గా అతని మన బాధ మన బాధ ఏంటి నాకు తెలుసు కాబట్టి నేను ఫీల్ అయ్యి మాట్లాడుతున్నా.
హ్మ్.
ఆడి బాధ ఉండుంటుంది. ఆ పాపం మాత్రం చెప్తున్నాను, నిజంగా అతని మీద ఆరోపణలు అయ్యి కానీ అతన్ని కానీ లాక్ చేస్తుంటే వాళ్ళందరూ ఫేస్ చేస్తారు.
అంతే.